కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన బీజేపీ వర్క్షాప్ ప్రారంభమైంది. ఈ వర్క్షాప్ కి బీజేపీ రాష్ట్ర పదాధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీజేపీ జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ వర్క్షాప్ లో ముఖ్యంగా ప్రధాని మోదీ పదకొండేళ్ల పాలన, త్వరలో నిర్వహించే అంతర్జాతీయ యోగా డే, బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టనున్న కార్యక్రమాలపై చర్చిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, వ్యవసాయ సంబంధిత సమస్యలపై చర్చిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు వర్క్షాప్ కి సంబంధించి. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు, కొద్దిసేపటి క్రితమే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో వర్క్షాప్ ప్రారంభమైంది. దీనికి అధ్యక్షత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వహిస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఈ కార్యక్రమానికి జాతీయ స్థాయి నుండి పర్యవేక్ష పర్యవేక్షకుడుగా అభయ్ పటేల్, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరైనటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రధానంగా ఆరు అంశాలను బేస్ చేసుకొని ఈ వర్క్షాప్ అనేది జరుగుతుంది. గత పదకొండు సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి పరిణామ పరిపాలన ఏ విధంగా ఉంది, కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం పరిపాలన, నరేంద్ర మోదీ ప్రధానిగా పదకొండేళ్లు పూర్తయినటువంటి నేపథ్యంలో అవి ఆ తీసుకున్నటువంటి నిర్ణయాలు, చేపట్టినటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా ఈ కార్యక్రమంలో చర్చిస్తున్నారు. అదేవిధంగా అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించినటువంటి అంశాలు, పార్టీ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా చర్చిస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. వ్యవసాయ దానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం నుండి అందుతున్నటువంటి సహాయ సహకారాలు, ముఖ్యంగా ఏదైతే వ్యవసాయానికి ఊతమిచ్చే విధంగా మద్దతు ధర ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, ఈ అంశాలను పబ్లిక్లోకి ఏ విధంగా తీసుకెళ్లే దానిపైన కూడా ఈ వర్క్షాప్లో డిస్కషన్ అనేది జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల సంభవించినటువంటి నష్టం, ఈ నష్టంకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, ధాన్యం కొనుగోలు చేయడంలో ఆలస్యం కావడం వల్ల అకాల వర్షం వల్ల వచ్చినటువంటి నష్టాలు, దీనికి ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి, పబ్లిక్లోకి ఏ విధంగా వెళ్ళాలి అనే అంశాలపైన కూడా చర్చిస్తున్నట్టు సమాచారం అయితే అందుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులపైన కూడా డిస్కషన్ జరుగుతున్నట్టు సమాచారం. అయితే తాజా రాజకీయ పరిణామాల విషయానికి వస్తే ఇటీవల కవిత రాసినటువంటి డాడీకి రాసినటువంటి ఏదైతే లేఖ ఉందో ఆ లేఖ పైన కూడా చర్చ జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ చర్చ జరిగే ఆ లేఖ పైన చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ లేఖ బయటకు వచ్చిన తర్వాత ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మీద చేస్తున్నటువంటి విమర్శలు, దానికి బీజేపీ ఏ విధంగా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది, ఇప్పటివరకు ఎట్లా తిప్పికొట్టాం, దాని ఆ ఏ లైన్ ప్రకారం కవిత అంశంలో మాట్లాడాల్సిన అవసరం ఉంది అనే అంశాలపైన కూడా బీజేపీ నేతలకైతే దిశానిర్దేశం చేసే అవకాశం అయితే లేకపోలేదు. ఎందుకంటే కవిత చేసినటువంటి బీజేపీపై చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో కొంత రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం చేయాలని చేయాలనే నిర్ణయానికి వచ్చారు, కానీ నేను దాన్ని తీవ్రంగా వ్యతిరేకించానంటూ కవిత మాట్లాడడం, ఇదే అంశం పైన ఇటు రాజాసింగ్ కూడా మద్దతుగా కవితకు మాట్లాడడం, అదేవిధంగా కాంగ్రెస్ నేతలు కూడా కవిత అంశాన్ని ప్రస్తావిస్తూ బీజేపీని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. ఈ ఈ అంశాలన్నింటినీ ఏ విధంగా తిప్పికొట్టాల అంశంపై కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది.
Okay
అయితే జూన్ ఎండింగ్ లేదా జూలైలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దానికి క్యాడర్ను సనా సమాయత్తం చేసేందుకు ఈ కార్యక్రమాలన్నింటినీ ఉపయోగించుకుంటూ పబ్లిక్లోకి ఏ విధంగా వెళ్ళాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా క్యాడర్ను సన్న సన్నద్ధం చేసుకొని వాళ్ళకు టికెట్లు ఇచ్చే అంశంపైన కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది.
okay Ajay, thank you.